హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీ కొరకు ఒక కొత్త ఇల్లు తీసుకొచ్చాం మీ ముందుకి. అది మీకు చూపించడం జరుగుతుంది. ఇదంతా కూడా మొక్కలు వేసుకునే ప్లేస్ ఎదర చూడండి, చక్కగా పూల తోట, ఫ్రంట్ కూడా చక్కని ఎలివేషన్ చేయబడింది. మీకు రెండు గేట్లు ఇచ్చారు, మెట్లతో గేటు, బండి పార్కింగ్ గేటు ఒక గేటు. చూడండి ఒకసారి ఎలివేషన్ కూడా చూపెడుతుంది చూపించబడుతుంది మీకు. రెండు ఫ్లోర్లు కూడా మంచి డిజైన్గా చేయబడింది ఎలివేషను. ఇంజనీర్ ప్లానింగ్ మంచి బాగా ఎలివేషన్ చాలా చాలా బాగా చేశారు ఎలివేషన్. ఇది మొత్తం అంతా చూపించి ఎవరు ఫ్రంట్ చూపెడుతున్నాను చూడండి ఒకసారి మీరు. గేట్లు మొత్తం ఈ ఎలివేషన్ చూడండి ఎంత బాగా చేశారో. కింద నుంచి పై వరకు కూడా చక్కగా గ్రోలు ఇచ్చి, బార్డర్ అది ఇచ్చి, పెయింట్ అది కూడా చక్కగా దేని దాన్ని సపరేట్ చేశారు. చాలా బాగుంది ఎలివేషను. ఒకటే పట్టి కింద ఇచ్చారు, మొత్తం స్కేర్ పిట్టి కింద బాగా ఇచ్చారు. యాక్ ఎలివేషన్ అనమాట, యాక్ పిట్టి కింద చాలా చాలా అద్భుతంగా బాగుంది ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒకసారి చూడడం జరుగుతుంది, చూడండి మీరు. ఉత్తరం వైపు చూపించబడుతుందని, దక్షిణ వైపు రెండు పక్కల అదే ఫ్రంట్ తీస్తారు కాబట్టి పక్కన సైడ్ పడుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి మనం, లోపలికి వెళ్దాం. చాలా ఎత్తు హైట్ చాలా బాగా పెట్టారు. రోడ్డు మీద ఇంచుమించు ఆరు అడుగులు ఎత్తు దాకా ఉంది మీకు. చుట్టూ కూడా టైల్స్ వేయబడింది మీకు. ఎక్కడ కూడా కొంచెం మట్టి కళని ఏమి అంటుకోకుండా కూడా చాలా గ్రానైట్ సూపర్గా మట్టిగా చేసి టైల్స్ చేశారు. ఇటువైపు చూడండి, ఉత్తరం వైపు ఉత్తరం వైపు మెట్లు కూడా చాలా పెయింటింగ్ కలర్స్ వేయబడింది. చాలా అద్భుతంగా ఉంది మీకు. ఇటు కూడా టైల్స్ వేశారు. బయట సైడ్ కూడా మెట్ల కింద బాత్రూమ్ జరిగింది జరిగింది అవుట్ సైడ్ బాత్రూమ్. ఈ సైడ్ కూడా బాల్కనీ కూడా నాలుగు అడుగులు బాల్కనీ పెంచారు. ఇటుపక్క కూడా జల్లు అది రాకుండా బాగా కూడా విశాలంగా కూడా బాల్కనీ పెంచారు. దాన్ని మళ్ళీ మెస్ కూడా ఇప్పుడు నీళ్ళు కూడా బయట జల్లు కొట్టకుండా కూడా ఇచ్చారు. ఇది సింహద్వారం అండి. సింహద్వారం చుట్టూ కమ్మి కూడా మీకు టేక్ డోర్, ఇది టేక్ గుమ్మం. అలాగే డోర్ వచ్చి మీకు టేక్ డోర్ ఇది. దీనికి ఫ్రంట్ బొమ్మ చెక్కారు, వినాయకుడి బొమ్మను చెక్కారు. కింద కూడా చక్కగా నెమలు నెమలు కూడా బాగా చెక్కారు. ఇది ఓన్లీ చెక్కిన బొమ్మ అండి. ఇది మిషన్ తోటి కదా చేసింది కాదు, చేతికర్రతో చెక్ చేతివేతతో చెక్కింది బొమ్మ ఇది.
ఇది హాల్ అండి. ఇది హాల్లో ఇక్కడ కబోర్డ్ ఇచ్చారు. తర్వాత మీకు టీవీకి ఏమో అక్కడ ఇచ్చారు. హాల్ కూడా ఎల్ షేప్ చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది మీకు. ఇది టైల్స్ కూడా చాలా డిజైన్గా వేస్తారు. ఇవి చాలా అందంగా ఉన్నాయి. ఫాల్ సీలింగ్ కూడా చక్కగా వుడ్తో చేశారు. అది వుడ్ కలర్ అన్నమాట. చుట్టూ కూడా సీలింగ్ కూడా రోప్ ఇవ్వబడింది మీకు. మంచి డిజైనింగ్ లైట్లు కూడా చక్కగా ఇవ్వబడింది. చాలా చాలా అందంగా ఉంది మీకు ఇది. అలాగే మీకు వచ్చి ఉత్తరం ఫేసింగ్ కూడా గుమ్మం ఇచ్చారు. ఇది ఇది కూడా చక్కగా చుట్టూ గ్రానైట్ తోటి చేయబడింది గుమ్మం. ఇది అవుట్ సైడ్ గుమ్మం. దీని డోరు కూడా చేతితో చేసిందే. ఇది కూడా టేక్ డోరే. చెక్కారు. ఉత్తరం ఫేసింగ్ కూడా గుమ్మం కూడా చక్కగా బాగా చెక్కబడింది ఇది డోర్. ఇది హాల్ నుంచి ఎల్సేపు నుంచి డైనింగ్ అండి. ఇది ఇదంతా కూడా డైనింగ్. డైనింగ్ పైన కూడా చక్కగా వెంటిలేషన్ ఇక్కడ కిటికీ, పెద్ద కిటికీ ఇవ్వడం జరిగింది. అలాగే దీని ఇక్కడ కూడా చక్కగా ఫాల్ సీలింగ్ కూడా చేశారు. చాలా అందంగా చేశారు. ఇది కూడా హాల్లో సపరేటు, డైనింగ్లో సపరేట్గా మోడల్గా చేయబడింది మీకు ఇక్కడ. అలాగే ఇక్కడ కబోర్డ్ ఒకటి ఇచ్చారు, కబోర్డ్ కూడా ఇవ్వబడింది. ఇది పూజ గది. మీకు ఈ పూజ గది చూపించబడుతుంది. ఫ్రంట్ డోర్ కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి బొమ్మ చెక్కారు డోర్కి. ఇది పూజ గది. కిచెన్లోకి వెళ్తున్నాం మనం. ఇది కిచెన్ కూడా యాజ్ యూజ్గా మంచి డోర్ ఇవ్వడం జరిగింది మీకు. ఓపెన్గా కాకుండా ఇది డోర్ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా గ్రానైట్ గుమ్మం, చుట్టూ కూడా మీకు గ్రానైట్తో చేయించిన గుమ్మమే. కిచెన్ మీకు చూడండి, సామాన్ కూడా పెట్టుకోవడానికి చాలా ఎక్కువగా స్పేసెస్గా ఉంది. కబోర్డ్లు, కింద సామాన్లు పెట్టుకోవడానికి అరలో. ఇది బెడ్రూమ్లోకి మనం వెళ్తున్నాం. ఫస్ట్ ఉంటానే ఈ డోర్ చూడండి, చాలా అందంగా చెక్కబడింది. రెడీమేడ్ డోర్ అయినప్పటికీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. టైల్స్ ముఖ్యంగా చాలా అందంగా వేయబడింది. బెడ్ హాల్లో కన్నా బెడ్రూమ్లో కూడా ఇంకా బాగున్నాయి. మంచి డిజైన్గా చేయబడింది ఇది అద్భుతంగా. వాల్స్ వచ్చి మీకు పెయింటింగ్తో చేయబడింది చూడండి, డిజైన్ డిజైన్గా చాలా ఫ్లవర్ చేయబడింది. అలాగే సీలింగ్ కూడా ఆ హాల్లోకి వేరు, డైనింగ్లో వేరు, బెడ్రూమ్లో సపరేట్, దేని దాన్ని కూడా సపరేట్గా చేయబడింది సీలింగ్.
ఈ బ్యాచిలర్ బెడ్రూమ్కి రెండు కిటికీలు ఇవ్వబడింది. దక్షిణ వైపు ఒక కిటికీ, పడమర వైపు ఒక కిటికీ. దీనికి కూడా చుట్టూ గ్రానైట్ గుమ్మ కిటికీ. ఇది చుట్టూ ఫ్రేమ్కి గ్రానైట్ చేశారు. అలాగే గ్రిల్స్ వచ్చి ఇది ఏటీఎం అంటే ట్వెల్వ్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం. ఇది చాలా హెవీ సైజ్ మాట. అందులో సిక్స్ ఎయిట్ పెడతారు, ఇది ట్వెల్వ్ ఎంఎం గ్రిల్స్ మాట. ఇది బాగా బలమైన గ్రిల్స్. అలాగే దీని కిటికీ వచ్చి త్రిబుల్ ట్రాక్, అంటే దోమలు కానీ ఏగలు కానీ రాకుండా త్రిబుల్ ట్రాక్ చేశారు. ఇది ఒకటి దోమల మెస్, గ్లాసు. అలాగే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. ఇది చూడండి, ఆల్రెడీ బాత్రూమ్ కూడా గ్రానైట్తో చక్కగా చేయబడింది మీకు. ఇది డోరు వాటర్ డోరు. ఇది తడిసినా మీకు ఏమి కూడా చక్కగా ఏమి అవ్వదు, నీళ్ళు పడ్డా కూడా పాడవదు ఈ డోరు. చూడండి, టైల్స్ కూడా చక్కగా పైకి వేయబడ్డాయి. చుట్టూ కూడా ఫైవ్ ఫీట్ అంటే స్లాబ్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా టైల్స్ వేయబడ్డాయి. వాషింగ్ మెషిన్ కూడా ఇచ్చారు, వాషింగ్ మెషిన్. మనం ఇప్పుడు రెండో బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది కూడా చుట్టూ చేయబడిన గ్రానైట్తో గుమ్మం చేసిన గుమ్మమే. ఇప్పుడు అన్నీ కూడా గ్రానైట్తో చేస్తున్నారు, ఎక్కడ చెదలు కూడా రాకుండానే. అలాగే బెడ్రూమ్ డోర్ వచ్చి సేమ్ అవతల బెడ్రూమ్ డోర్ లాంటిది ఇది కూడా. ఏనా వాటర్ ప్రూఫ్ డోర్ ఇది. మనం రెండో బెడ్రూమ్లోకి మనం వెళ్తున్నాం. వావ్, చాలా బాగున్నాయి టైల్స్ ఇవి కూడా. అవతల బెడ్రూమ్కి ఏమైతే వేసారో అవతల బెడ్రూమ్లో కూడా సేమ్ కలర్స్ వేసారు. డిజైన్ డిజైన్ కొత్త డిజైన్ అన్నమాట ఇది. ఇది చాలా బాగుంది ఇది. అలాగే ఆ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ వేరు, ఈ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ వేరు. సపరేట్ సపరేట్గా డిజైన్ డిజైన్ మీకు చాలా అందంగా చేయబడింది ఇది. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. యాక్చువల్గా అంటే ఒక బెడ్రూమ్కి ఇస్తారు, కానీ సపరేట్గా రెండో బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వబడింది. ఇది కూడా చక్కగా కమౌండ్ ఇచ్చారు, వాష్ బేసిన్ ఇచ్చారు, పైన వేస్ట్ సామాన్లు వేసుకోవడానికి షేడ్ కూడా ఇచ్చారు. వేస్ట్ సామాన్లు వేసుకోవడానికి షేడ్ ఇచ్చారు. అలాగే బాత్రూమ్ డోర్లు కూడా సేమ్ వాటర్ ప్రూఫ్ డోర్లు అయ్యి. ఈ గోడ చూడండి, ఇది చాలా డిజైన్గా చేయబడింది. ఈ వాల్ ఎంత బాగుందో చూడండి. చాలా కాస్ట్ మాట ఈ పెయింట్, విపరీతమైన కాస్ట్ పెయింట్ తెచ్చి దీనికి వేయడం జరిగింది అన్నమాట డిజైన్గా. ఇప్పుడు దాకా మనం కింద బిల్డింగ్ చూసాం, ఇప్పుడు మనం పైనకి ఎక్కుతున్నాం, పై బిల్డింగ్ చూద్దాం. చూడండి మెట్లు చూడండి, చక్కగా పెయింటింగ్తో చేయబడింది మెట్లు.
పైన మీకు మెట్లు చాలా ఎత్తు తక్కువలోనే ఉన్నాయి, మెట్లు కూడా చాలా బాగా చేశారు. అలాగే ఇదంతా కూడా ఓపెన్ స్లాబ్, గదులు పోల్చుకోవడానికి మీకు రెడీగా స్లాబ్ వేసి మొత్తం వేసి పెట్టి ఉంచారు. కానీ ఇందులో రెండు రూములు కన్స్ట్రక్షన్ చేసి పడ్డాయి. పైన రూమును చూడడానికి జరిగింది మనం. ఇది కూడా చక్కగా చేయబడింది. పైన కూడా తయారు చేసి ఉన్న రూములు కూడా పైన కూడా ఇది కూడా మీకు గ్రానైట్తో చేయబడిన గుమ్మము. అలాగే కూడా డోర్ కూడా చాలా అద్భుతంగా కింద చేసినట్టుగానే పైన చేసి రెడీగా ఉంచేశారు. మనం రూమ్లోకి వెళ్దాం ఒకసారి. ఇదో బెడ్రూమ్. బెడ్రూము పైన కూడా దీన్ని కూడా మొత్తం సీలింగ్ చేయబడ్డాయి, మొత్తం కూడా సీలింగ్ చేస్తారు. మీరు దేన్ని కూడా చేయించుకోవసరం లేదు. మరి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. పైనది పక్క రూమ్కి వెళ్తున్నాం. ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి మీకు. ఇది ఇది కూడా దీన్ని కూడా గ్రానైట్ చేయబడింది. చుట్టూ కూడా సేమ్ డోర్ కూడా పక్క డోర్ లాగే ఇది కూడా చేయబడింది. మనం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చూడండి, చాలా బాగా చేశారు అద్భుతంగానే. ఫాల్ సీలింగ్ చేశారు. గోడలకు గోడకు కూడా సంబంధం చక్కగా మంచి నీట్గా పెయింట్ వేయబడింది. అలాగే బాగా కింద టైల్స్ వేరు, బాగా పైన టైల్స్ వేరు. ఇవి కూడా టైల్స్ చాలా అద్భుతంగా చేయబడ్డ టైల్స్. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్. టైల్స్ ఇక్కడ కూడా పైకి వేయబడ్డాయి. కమౌండ్ ఇచ్చారు చక్కగా, చాలా చాలా బాగుంది. బాత్రూమ్ డోర్ కూడా ఇది కూడా వాటర్ ప్రూఫ్ డోరే, మీకు తడిసినా కూడా ఏమీ అవ్వదు. ఈ డోర్ వచ్చి చాలా కాస్ట్లీ డోర్ అండి, వాటర్ పడ్డా కూడా ఏమి అవ్వదు మీకు. ఇది కబోర్డ్ ఇచ్చారు, కబోర్డ్ కూడా చాలా మన సామాన్ పెట్టుకోవడం వాస్తు పార్క్ ఇచ్చా కూడా చాలా అద్భుతంగా పెట్టారు. ఇది కిటికీలు కూడా పెద్ద కిటికీలు ఇచ్చారు. ఎదరు కూడా ఐదు ఐదు కింద ఇచ్చారు. అలాగే రెండు బెడ్రూమ్ రెండు కిటికీలు ఇచ్చారు. కింద బెడ్రూమ్ కింద ఎలాగ ఇచ్చారో పైన కూడా అలాగే ఇచ్చారు యాజ్ it ఈజీగా. అలాగే ఈ పెయింట్లు వచ్చి మీకు చాలా కాస్ట్లీ పెయింట్లు, అద్భుతమైన పెయింట్లు, క్వాలిటీలో మంచి క్వాలిటీ తెచ్చి వేయడం జరిగింది పెయింట్లకి. ఇది ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. నూట ముప్పై గజాలు, కింద డబల్ బెడ్రూమ్ హాల్ కిచెను. ఇది ఈస్ట్ ఫేసింగు. సైట్ వచ్చి నూట ముప్పై గజాలు, కిందనే టూ బిహెచ్కే, రెండు బెడ్రూములు, హాలు, కిచెను, పూజ గది. అలాగే పైన టూ బిహెచ్కే, రెండు బెడ్రూములు, అలాగే ఓపెన్ స్లాబ్ వేసి పడింది. మీకు నచ్చిన విధంగా యువతలతో దీన్ని మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, చాలా బాగా వాడుకోవచ్చు. దీని రేటు వచ్చి ఎనభై ఐదు లక్షలు. ఇది ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు ఇంకా దీన్ని మాట్లాడుకోవచ్చు, రేటు తగ్గే అవకాశం ఉంది. మీరు నచ్చిన వాళ్ళు చూడటానికి రావాలంటే ఆ నెంబర్కి మీరు కాల్.